టాప్స్ లో కూడా మీకు అందరికీ కూడా నచ్చే విధంగా తీసుకొచ్చేసామండి For Ladies నుంచి. అన్నీ కూడా ఏంటంటే క్లాసీగా, సటిల్ అండ్ అలాగే మీకు రాయల్ లుక్ తీసుకొచ్చేవన్నమాట. ఖచ్చితంగా మీ చామ్ ని ఇంకా కొంచెం ఇంక్రీజ్ చేసేలాగా ఉంటాయి ఈ టాప్స్ అయితే. ఎం నుంచి టూ ఎక్స్ వరకు అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపించేస్తారండి. ఈ సింగిల్ Kuti చూడండి. సో మల్మల్ కాటన్ పైన వస్తుంది. ఎల్లో అలాగే కంప్లీట్ గా ఫ్లోరల్స్ రావడం వల్ల రిచ్ గా ఉంటుంది. అలాగే మీకు ఈ విధంగా లేస్ తో కొంచెం డిఫరెంట్ గా హైలైట్ చేశారు. కంఫర్ట్ ఉంటుంది. కాటన్ ఇష్టపడని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. దట్టు కూడా ఈ ఎల్లో అనేది మంచి బ్రైట్నెస్ తీసుకొస్తుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ కుర్తా అండి. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే అంతా కూడా హ్యాండీ క్రాఫ్టెడ్ డిజైన్ అండి. మొత్తం అంతా చూడండి, అసలు సెల్ఫ్ లో వచ్చేసింది. చాలా అంటే చాలా రిచ్ గా ఉంది అండ్ సటిల్ గా ఉంటాయండి డిజైన్స్ అన్ని కూడా. టాప్స్ లో కూడా ఎక్కడైనా అలా అవుటింగ్ వెళ్ళినప్పుడు సింపుల్ ఒక పార్టీ వేర్ లుక్ క్రియేట్ చేయాలంటే ఇలాంటి టాప్స్ అయితే బాగా మ్యాచ్ అవుతాయండి. వాటికన్ సిల్క్ పైన ఈ విధంగా కంప్లీట్ గా హ్యాండీ క్రాఫ్టెడ్ సీక్వెన్స్ తో వచ్చేసింది. అంటే ఏలైన్ కటింగ్ తో వస్తుంది. ఇదైతే చాలా స్టైలిష్ గా ఉంటుంది. సింగిల్ పీస్ గా కూడా యూస్ చేసినా కూడా మంచిగా ఉంటుందండి. సో మల్మల్ కాటన్ టాప్ చూపించాం కదా, అందులో టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది చాలా రిచ్ గా ఉందండి. అసలు క్లాత్ పట్టుకుంటే తెలుస్తుంది మనకు. వేసుకొని చూడండి, మంచి కంఫర్ట్ ఉంటుంది. ఈ సెకండ్ టాప్ చూసాం కదా, ఇందులో కూడా అద్భుతమైన కలర్స్ వచ్చాయండి. సో ఒక మంచి గ్రీన్ కలర్ లో, అలాగే మీకు మంచి ఎల్లో కలర్ లో, వన్ మోర్ బ్లాక్ కలర్ అండి. సో అన్ని కూడా రిచ్ గా ఉన్నాయి అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకు ఇది కాటనే వస్తుంది. ఈ లాస్ట్ టాప్ లో సెకండ్ కలర్ అండి. ఇది సింగిల్ పీస్ గా కూడా యూజ్ చేసి అనమాట. ఇలా ఒక టాప్ వేసేసుకొని మంచిగా షూస్ వేసుకొని అలా ట్రిప్ కి వెళ్ళామంటే ట్రెక్కింగ్ కానీ చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ కంఫర్ట్ ఉంటాయి. ఇక For Ladies నుంచి ఒకటి రెండు ఎక్స్పెక్ట్ చేయకూడదండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటే మనం చూడాలండి. ఓపిక ఉండి ఓపిక ఉండి చూస్తే కలెక్షన్ మాత్రం చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. ట్రెండ్ కు తగిన విధంగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తీసుకొని వస్తూనే ఉంటారండి వీళ్ళైతే. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే చాలా మంది ప్రీమియం క్వాలిటీ కంఫర్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ చూస్తున్నారు. బట్ కానీ స్టిల్ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఒకసారి చూడండి, మీకు ఏ బడ్జెట్ లో కావాలంటే ఆ బడ్జెట్ లో వీళ్ళు తీసిస్తున్నారండి. ఇకపోతే ఇవన్నీ కూడా మనకు అన్ని థౌసండ్ రూపీస్ పైన అయితే వస్తాయన్నమాట. క్వాలిటీ హెవీ ఉంది కాబట్టి ఈ రేంజ్ అయితే ఉంటుందండి. ఇలాంటి వెరైటీ డ్రెస్సెస్ కాకుండా త్రీ పీస్ సెట్స్ లో, ఇండో వెస్టర్న్ లో, వెస్టర్న్ లో, నైట్ వేర్ ఏవి కావాలన్నా లేడీస్ కి the best collection మీకు కావాల్సిన బడ్జెట్ లో వీళ్ళు ఇస్తున్నారండి. సో చక్కగా వచ్చి షాప్ చేసుకోండి. For Ladies అన్ని సత్య సర్కిల్ లలిత కళా పరిషత్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది. సింగిల్ డ్రెస్ అయినా సరే మీకు ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. నాన్ లోకల్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను.